హలో అండి, అందరికీ నమస్కారం. నవరాత్రులలో రేపు అష్టమి తిథి. దీనిని దుర్గాష్టమిగా జరుపుకుంటారు. త్రిరాత్ర వ్రతం చేసేవారికి రెండవ రోజు. రేపు అమ్మవారిని దుర్గాదేవిగా పూజించాలి. మనకి సమీపంలో విజయవాడలో ఇంద్రకీలాద్రిలో వెలసినటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిలో ఈ దసరా ఉత్సవాలు చాలా వైభవంగా కన్నుల పండుగగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమ్మవారికి సారెను సమర్పించడం జరుగుతుంది. దుర్గాదేవి పార్వతీదేవి అవతారాలలో ఒకటి. అమ్మవారిని ఆదిశక్తిగా, సర్వశక్తిమంతురాలుగా భావిస్తారు. దుర్గా అనే పదానికి అగమ్యగోచరం, అజేయమైనది అని అర్థాలు వస్తాయి. ఈ ఇవి అమ్మవారి యొక్క అజేయమైన స్వభావాన్ని సూచిస్తుంది. దుర్గాదేవిని పూజించడం వలన భక్తులను అమ్మవారు భయంకరమైనటువంటి కష్టాల నుండి రక్షిస్తుందండి. ఇప్పుడు దుర్గాదేవి యొక్క ద్వాత్రింశనామ స్తోత్రాన్ని నేను పఠిస్తాను. దీంట్లో ముప్పై రెండు దుర్గాదేవి నామాలు ఉంటాయి. ఈ నామాలను స్వయంగా అమ్మవారే చెప్పింది. ఈ నా ఈ స్తోత్రాన్ని రేపు దుర్గాష్టమి రోజున మిరియాలతో నూట ఎనిమిది సార్లు గనక చదివినట్లయితే అమ్మవారు మన వెన్నంటే ఉండి దుర్లభమైనటువంటి కష్టాల నుండి కూడా మనల్ని నిస్సందేహంగా కాపాడుతుందండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని ఒకసారి పఠిస్తాను. శ్రీ దుర్గా ద్వాత్రింశనామ స్తోత్రం. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగీ దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గాయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశనామ స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని చదవడం వలన అమ్మవారిని మనం సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తేనే అమ్మవారు మనకు ఎల్లప్పుడూ మనకు ధైర్యాన్ని, శక్తిని, రక్షణను కల్పిస్తుంది. ఒకవేళ ఈ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవలేనటువంటి వాళ్ళు కనీసం తొమ్మిది సార్లైనా లేక కనీసంలో కనీసం మూడు సార్లైనా సరే ఖచ్చితంగా పారాయణ చేయండి. అది కుదరకపోతే ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనే చిన్న మంత్రాన్నైనా సరే మిరియాలతోటి నూట ఎనిమిది సార్లు కనుక జపం చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహాన్ని, కృపను మనం పొందవచ్చు. ఏదో అండి, నాకు తెలిసిన మేర దుర్గా అమ్మవారిని గురించి ఆ ద్వాత్రింశ నామాన్ని కొంచెం మీ అందరికీ తెలియజేశాను. ఈ దుర్గా ద్వాత్రింశ నామ స్తోత్రం అండి చాలా మహిమాన్వితమైనది. ఖచ్చితంగా రేపు పారాయణ చేయండి, కనీసం ఒక్కసారైనా సరే చదువుకోండి. మా ఇంట్లో అయితే మేము ప్రతిరోజు ఖచ్చితంగా ఈ స్తోత్రాన్ని ఖచ్చితంగా కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా చదువుకొనే వెళ్తామండి. కాబట్టి మీ అందరూ కూడా చదువుకుంటే అమ్మవారి అనుగ్రహానికి, కృపకు మనం పాత్రులం అవ్వచ్చు. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నానండి. మా ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.